అని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఎందుకు? సామెతల గ్రంథం పదో అధ్యాయం ఏడో వచనంలో నీతివంతుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరమగునన్న మాట ఉంది. అందుకొరికే కాదు, కృతజ్ఞతగా ఆయన్ను స్తుతించడానికి కూడా మనము ఆయన ప్రేమను, ఆయన అనురాగాన్ని, ఆయన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటామండి. గమనిద్దాం కొన్ని లేఖనాలు పరిశుద్ధ గ్రంథంలో. యోహాను రాసిన సువార్త, యేసుక్రీస్తు ప్రభు లోకంలో జన్మించి ముప్పది మూడున్నర సంవత్సరము జీవించిన జీవించాడు. ఆయన జీవించిన దినాలలో అనేకమైన సంఘటనలు, అనేకమైన సంభవాలు జరిగాయి. ఆయన సూచక ఆశ్చర్య మహత్కార్యాలు చేశాడు. కనుకనే ఆయన ఆశ్చర్యకరుడు. ఆయన జననం ఒక ఆశ్చర్యము, ఆయన జీవితం ఒక ఆశ్చర్యము, ఆయన మరణ పునరుత్థానాలు కూడా ఒక ఆశ్చర్యం. కనుకనే ఆయనకు ఆశ్చర్యకరుడు అని నామకరణము ఉన్నట్లుగా లేఖనాల్లో మనం గమనించగలం. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో అక్కడ రాయబడిన మాటలన్నీ కూడా, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు. ఆయనకు సహస్రనామాలు అంటే వెయ్యి పేర్లు ఉన్నాయి. కొన్ని పేర్లే మనకు తెలుసు, పరిశుద్ధ గ్రంథంలో అనేక పేర్లు ఉన్నాయి. చదువుకుందామండి కొన్ని మాటలు ఆరాధన సహాయకరంగా. యోహాను రాసిన సువార్త పదకొండో అధ్యాయం ఒకటో వచనం నుంచి ఆరు వచనాల వరకు లేఖనాలను చదువుకుందామండి. పేజీ నెంబర్ అండి తొంభై ఒకటి, పేజీ నెంబర్ తొంభై ఒకటి, యోహాను రాసిన సువార్త పదకొండవ అధ్యాయము ఒకటో వచనం. మరియా ఆమె సహోదరి అయిన మార్తా అను వారి గ్రామమైన బెతనియలో నున్న లాజరు అను ఒకడు రోగి అయి రోగి అయ్యెను. ఈ లాజరు ప్రభువునకు అత్తరు పూసి తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచిన మరియకు సహోదరుడు. అతని అక్క చెల్లెండ్రు, ప్రభువా, ఇదిగో నువ్వు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానము పంపిరి. యేసు అది విని, ఈ వ్యాధి మరణం కొరకు వచ్చినది కాదు గాని దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనెను. యేసు మార్తాను ఆమె సహోదరిని లాజర్ను ప్రేమించెను. అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకా రెండు దినములు నిలిచెను. మన రక్షకుడు, మన ప్రభు, మన విమోచకుడు లోకంలో శరీరధారిగా ఉన్న దినాలలో జరిగిన ఓ సంఘటన. ఓ కుటుంబాన్ని ప్రేమించాడు, మార్తా, మరియా, లాజరు.
దేవునికి పక్షపాతం లేదండి. రోమా రెండు పదకొండులో గమనించగలం. అపుస్తల కార్యాలు పదో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో కూడా గమనించగలం. ఆయన పక్షపాతి కాడు, ఆయనకు పక్షపాతం లేదు. ఆ కుటుంబాన్ని ప్రేమించిన దేవుడు, ఆ వ్యక్తులను ప్రేమించిన దేవుడు మనల్ని కూడా ప్రేమించాడు. తెలుసు కదండి ఎలా ప్రేమించాడు. యిర్మీయా గ్రంథంలో అన్నమాట వ్రాయబడింది. శాశ్వతమైన ప్రేమ చేత ఆయన నిన్ను నన్ను మనల్ని లోకంలో ఉన్న ప్రజలందరినీ కూడా ప్రేమించాడు. ఆయన ప్రేమ అయి ఉన్నాడు కాబట్టి ప్రేమించడమే ఆయన నైజం, ఆయన స్వభావం, ఆయన గుణం. ప్రేమించడమే, ద్వేషించడం ఆయనకు రాదు, దూషించడం ఆయనకు రాదు. నువ్వు దూషించినా, ద్వేషించినా, విమర్శించినా, హింసించినా ప్రేమిస్తూనే ఉంటాడు. కనుకనైనా ప్రేమామయుడు, కనుకనే ఆయన కరుణామయుడు. మనం గమనిస్తున్నామండి. మరి ఒక కుటుంబంలో చింతలేని కుటుంబం, చిన్న కుటుంబం. మరి లాజరు వ్యాధిగ్రస్తుడయ్యాడు. ప్రభుకు వర్తమానం పంపారు. పంపిన ప్రభుకు తెలుసు. ఏం తెలుసు? వర్తమాన భూత భవిష్యత్ కాలాలు ఆయనకు తెలుసు. నీకు నాకు అది తెలియదు, నీకు నాకు అది తెలియదు. మనం ఎవరము? మానవులము. ఆయన దేవుడు, సమస్తం ఎరిగిన దేవుడు, మన హృదయ అంతరంగాలు కూడా ఎరిగిన దేవుడు. ఆయనకు మరుగై ఏదీ లేదు. మనకు మరుగై అనేకమున్నాయి. మన మధ్యలో ఉంది గాలి మరుగై ఉంది, మన కళ్ళకు కనబడదు. మనలోనే ఆత్మ ఉంది, అది కనుమరుగై ఉంది, మనకు కనబడదు. మనం ధరించుకున్న వస్త్రాల మీద, మన దేహం మీద కనపడని సూక్ష్మాతి సూక్ష్మ జీవులు కూడా ఉన్నాయి. కనబడవు అంతే, మన కంటికి కనబడవు. ఆయన కంటికి కనబడని స్పష్టం ఏదీ లేదు, సమస్తము తేటగా కనబడుతుందండి. గమనిస్తున్నాం, ఈ కుటుంబాన్ని ప్రేమించాడు ప్రభుకు ఆ వర్తమానం తెలిసిన ప్రభు, ఇది ప్రభు ఆ లాజరు వ్యాధిగ్రస్తుడై చనిపోవాలని, అక్కడ ప్రభు మహిమపరచబడాలని ఆ వ్యాధి అందుకొరికే వచ్చిందని ప్రభు చెప్పినట్లు ఇక్కడ లేఖనాల్లో గమనించాం. మరికొన్ని మాటలు చదువుకుందామండి. ఇదే అధ్యాయము, ఇదే సువార్త, మరి పదిహేడు పద్దెనిమిది వచనాలు చదువుకుందాం. యేసు వచ్చి అది వరకే అతడు నాలుగు దినములు సమాధిలో ఉండినని తెలుసుకొనెను. బెతనియాలో బెతనియా యెరూషలేమునకు సమీపమై ఉండెను, దానికి ఇంచుమించు కోశెడు దూరము. చూడండి, మనం గమనిస్తున్నాం వారు ఉన్న గ్రామానికి గ్రామానికి ఇక్కడ మనం గమనిస్తున్న మాటలో యెరూషలేముకు బెతనియాకు చాలా సమీపమైన గ్రామము, చాలా సమీపమైన గ్రామము, కోశెడు దూరము అన్న మాట మనం గమనిస్తున్నాం. భక్తుడు పౌలు తను రాసిన పద్నాలుగో పత్రికలో ఓ పత్రిక ఎఫెసీ పత్రికలో ఎఫెసీ సంఘానికి ఈ మాట నాడు రాశాడు. నేడు మనం కూడా ఆ మాటను మనం కూడా అన్వయించుకునవచ్చు. రెండో అధ్యాయం పదమూడవ వచనంలో, మునుపు దూరస్తులైన మీరు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం ద్వారా సమీపస్తులై ఉన్నారు అని రాయబడింది అక్కడ లేఖనం.
మునుపు నువ్వు నేను కూడా దూరస్తులమే. మునుపు ఎప్పుడు? క్రీస్తును ఎరగక మునుపు, క్రీస్తును రక్షకుడిగా స్వీకరించక మునుపు, క్రీస్తును ధరించక మునుపు, మారు మనసు పొందక మునుపు, రక్షణ పొందక మునుపు, మునుపు నువ్వు నేను మనము దూరస్తులమే, నేరస్తులమే, దండనికే తగిన వారమండి, దండనికే తగిన వారం. అయినా అయినా కూడా ప్రభు ప్రేమించాడు. అక్కడ కోశడు దూరమే, ఇక్కడ మనం మునుపు దూరస్తులము, అందనంత దూరస్తులం. సమీపింపరాని తేజస్సులో అమర్త్వం గలవాడై ఉన్న ఆయనకు ఆయన సన్నిధికి చేరడానికి ఏ అర్హత లేదు, ఏ అర్హత లేదు, ఏ యోగ్యత లేదు. నిజంగా ఆయన పేరు ఉచ్చరించడానికి కూడా సరిరాం సరికాం. ఆయన పరిశుద్ధుడు. నీవు నేను పాపులము, పాపాత్ములము, చెడిన వారము, చెడిపోయిన వారము, కీడు చేసేవారము, హాని చేసేవారము, ఎందుకు కొరగాని వారము. లోకానికి, సమాజానికి, ప్రపంచానికి, ఇరుగు పొరుగు కుటుంబానికి కీడు చేసేవారమండి. ఇది వాస్తవం, ఇది నగ్న సత్యం. నువ్వు అవునన్నా, నేను అవునన్నా, నువ్వు నేను కాదన్నా, ఇది నిజం, ఇది నిజం. ఒకనాడు నీ యొక్క స్థితి నా యొక్క స్థితి, నీ యొక్క స్వభావం నా యొక్క స్వభావం, మన స్వభావం అలాంటిదే. అలాంటి మనల్ని కూడా ప్రభు ప్రేమించాడండి. మనం గమనిస్తున్నాం, నాలుగు దినాల లాజరు చనిపోయి ఈ విషయం తెలుసుకున్నాడు, వచ్చాడు ప్రభు. కావాలని ఆగాడు, ప్రభుకు తెలుసు. చూద్దాం, మరికొన్ని మాటలు చదువుకుందామండి. ముప్పై వచనం, ఇదే సువార్త, ఇదే అధ్యాయము, ముప్పై వచనం నుంచి నలభై నాలుగు వచనాల వరకు ఆరాధన సహాయకరంగా ఈ లేఖనాలు చదువుకుందామండి. యేసు ఇంకను ఆ గ్రామంలోనికి రాక మార్త ఆయనను కలుసుకున్న చోటనే ఉండెను గనుక ఇంటిలో మరియతో కూడి కూడా నుండి ఆమెను ఓదార్చుచుండిన యూదులు మరియా త్వరగా లేచి వెలుట చూచి ఆమె సమాధి యొద్ద ఏడ్చుటకు అక్కడికి వెలుచున్నదనుకొని ఆమె వెంట వెళ్ళిరి. అంతటా మరియా యేసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండు ననెను. ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు చూచి కలవరపడి ఆత్మలో మూలుగుచు అతన్నెక్కడ ఉంచితిరని అడగగా వారు, ప్రభువా, వచ్చి చూడుమని ఆయనతో చెప్పిరి. యేసు కన్నీళ్లు విడిచెను. కాబట్టి యూదులు అతనిని ఎలాగూ ప్రేమించెనో చూడుడని చెప్పుకొనిరి. కన్నీళ్లు విడిచిన ప్రభువు ఎంతగా ప్రేమించాడో లాజర్ని, కన్నీరు కార్చాడు. చూడండి, వారిలో కొందరు ఆ గుడ్డివాణ్ణి కన్నులు తెరిచిన ఈయన ఇతనిని చావకుండా చెయ్యలేడా అని చెప్పిరి. యేసు మరలా తనలో మూలుగుచూ సమాధి యొద్దకు వచ్చెను. అది ఒక గుహ, దాని మీద ఒక రాయి పెట్టి ఉండెను. యేసు రాసి రాయి తీసివేయుడని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్త, ప్రభువా, అతడు చనిపోయి నాలుగు దినములైనది గనక ఇప్పటికీ వాసన కొట్టునని ఆయనతో చెప్పెను. వారిస్తుంది, ప్రభా వద్దు, చనిపోయి నాలుగు దినాలయ, అక్కడ ఉన్నాడు. చనిపోయిన ఆ వ్యక్తుల నుంచి దుర్గంధం వస్తుంది, దుర్వాసన వస్తుంది, దానివలన మనకి ఇబ్బందికరం అంటూ మరి నివారింపజూస్తూ ఉంది ఆ సహోదరిమణి ప్రభుకు ప్రభుతో చెప్తున్న మాట. నలభై వచనంలో అందుకు యేసు, నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. అంతటా వారు ఆ రాయి తీసివేసిరి. యేసు కన్నులెత్తి కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి విన్నందుకు వినినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నువ్వు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును, గాని నీవు నన్ను పంపినట్లు పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జన సమూహము నమ్మునట్లు వారి నిమిత్తము ఈ మాట చెప్పి తిన్న నేను. ఆయన అలాగూ చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా, చనిపోయిన వాడు కాళ్ళు చేతులు పీత వస్త్రములతో కట్టబడిన వాడే వెలపలికి వచ్చెను. అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను. అతంతటా యేసు, మీరు అతన్ని కట్లు విప్పి పోనీయుడని వారితో చెప్పెను. నాలుగు దినాలు సమాధిలో ఉన్న లాజరు సమాధి వద్దకు వచ్చాడు. అక్కడ నిట్టూర్పు కన్నీరు ప్రభు పడ్డట్టు చూస్తున్నామండి. నాలుగు దినాలు సమాధిలో ఉన్న భౌతిక శరీరము కులిపై కంపు వాసన కొడుతుందని సహోదరి లాజరు సహోదరిమణి నివా ప్రభును ఆపచూసింది. వద్దు ప్రభు అని ఆపచూసిందండి. నువ్వు నమ్మిన ఎడలా ప్రభు మహిమను చూస్తావని చెప్పి తండ్రిని స్తుతించి తనయుడై ఉన్న యేసుక్రీస్తు ప్రభు లాజరు బయటకు రాని బిగ్గరగా చెప్పగానే నాలుగు దినాలు చనిపోయిన ఆ వ్యక్తికి తిరిగి జీవము జీవము. ఇక్కడ ఒక మాట ప్రభు మాట్లాడతాడండి. ఇదే సువార్త, ఇదే అధ్యాయము మనం గమనిస్తే ఆ మాట ఇరవై ఐదో వచనంలో లేదా ఇరవై నాలుగో వచనంలో మార్త ఆయనతో అంత్యదినమున పునరుత్థానమందు లేచునని నేను ఎరుగుదును. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, పునరుత్థానమును జీవమును నేనే. ఆయన జీవాధిపతి. ఆయన జీవానికే కాదండి, సమూహాధిపతి, శ్రమకధిపతియగు యెహోవాను నామధేయం కలిగిన దేవుడు. అంతేకాదండి, పునరుత్థానం జీవము, పునరుత్థానమును జీవమును నేనే అంటున్నాడు. అంతేకాదు, మనం గమనిస్తే యోహాను రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో, ఇదే సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో, నేనే సత్యం, నేనే జీవం, నేనే పరలోకానికి మార్గం, పునరుత్థానమును జీవమును నేనే, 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 మరొకరు కాదు, మరొకరు కాదు, ఆయనేనండి, ఆయనే. ఇక్కడ మనం గమనిస్తున్నాం, నాలుగు దినాలు సమాధిలో కంపు కొడుతున్న భౌతిక శరీరం చచ్చిపోయిన ఆ శరీరానికి జీవం ఇచ్చిన దేవుడు. ప్రభును నమ్మక మునుపు, ప్రభును ఎరగక మునుపు నీవు నేను కూడా భౌతికంగా కాదండోయ్, ఆత్మీయంగా చచ్చిన వారమే. లేఖనాలు చెప్తున్నాయి, నేను చెప్పే మాటలు కాదు. చూద్దాం ఆ మాటలు ఎక్కడున్నాయో. ఎఫెసీ గమనిద్దాం ఆ మాటలు, చూద్దామండి ఆ మాటలు. భక్తుడు పౌలు తను రాసిన పద్నాలుగు పత్రికలో ఓ పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక, పేజీ నంబర్ అండి నూట డెబ్బై రెండు, రెండో అధ్యాయము ఒకటో వచనం నుంచి ఏడు వచనాల వరకు ఈ లేఖనాలు కూడా ఆరాధనకు సహాయకరంగా చదువుకుందాం. అలాగనే మరికొన్ని లేఖనాలు చదువుకునే ఆరాధనలో మనం ముందుకు సాగిపోదామండి. పేజీ నెంబర్ నూట డెబ్బై రెండు, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఒకటో వచనం నుంచి ఏడు వచనాల లేఖనాల మధ్యలో లేఖనాలు చదువుకుందామండి. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా. ఎఫెసీ సంఘస్థుల గురించి ఈ మాట మనం కూడా ఈ మాటలు మన సంఘస్థులు నమ్మిన వారము మనం కూడా అనుభవించుకోవాల్సిందే. ప్రభు ఎరగక మునుపు నీవు నేను కూడా ఆత్మీయంగా చచ్చిన వారమే. భౌతికంగా బతికున్నామన్న మాటే కానీ ఆత్మీయంగా చచ్చిపోయిన వారము. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. సామెతల గ్రంథంలో ఇరవై అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఆ మాట అక్కడ గమనించగలమండి. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది ఆరిపివేసుకున్నాం అన్నమాట. మరి గమనించి నిజమైన వెలుగు నేను అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనుషుని వెలిగించుచుండెనన్నమాట. యోహాను రాసిన సువార్త ఒకటో అధ్యాయంలో మనం చదువుకుంటూ వస్తే మరి ఆ మాట గమనించగలం. తొమ్మిదో వచనంలో నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనుషుని వెలిగించుచుండెను. నిన్ను నన్ను మనల్ని దేవుడు వెలిగించాడు. ఒకనాడు ఆత్మీయంగా చచ్చిన వారమే. ఇక్కడ ఆ మాటే, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. చూడండి, మనం గమనిస్తున్నాం మాటలు, లేఖనాలు. మీరు వాటిని చేయుచు ఏటిని? వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మం చొప్పున మునుపు నడుచుకొంటిరి. చూడండి, మనం గమనిస్తున్నాం ప్రభుని ఎరగక మునుపు నీ నా మన స్థితి ఇదే. వారితో కలిసి మనమందరము శరీరం యొక్కయు మనసు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే స్వభావ సిద్ధంగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. అయినను ఇదండి దేవుని ప్రేమ, ఇది ఆయన ప్రేమ. నువ్వు కొరగాని వానివే, ఎందుకు పనికిరాని వానివే, దుష్టునివే, దుర్మార్గువే, కీడు చేసేవానివే, హాని చేసేవానివే, దేవుని ఒకనాడు దూషించిన వానివే, ద్వేషించిన వానివే, విమర్శించిన వానివే, మాటల చేత కాని మాటల చేత అనరాని మాటల చేత అన్నవాడివే ఒకనాడు. నిజమే కదండి, మనం ప్రభుని ఎరగక మునుపు అలాంటి స్థితి నీది నాది మనది. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారం ద్వారా అత్యధికమైన తన కృప మహదైశ్వర్యమును రాబోవు యుగములలో కనబరుచు నిమిత్తము. మనం గమనిస్తున్నామండి, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. ఎంతటి ధన్యత అండి నీకు నాకు. ఎలా వచ్చింది ధన్యత? దేవుడు తన అద్వితీయ కుమారుని యేసుక్రీస్తు ప్రభుని లోకానికి పంపించాడు.
పంపించాడండి. ఆయన ఈ లోకంలో విలాసవంతమైన జీవితం జీవించడానికి కాదండి, పరలోకంలో తండ్రితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని తను తానే రిక్తునిగా చేసుకునేను. ఆయన ఆకారం ముందు మనుషుడిగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా తను తను తగ్గించుకుని మాటలు ఫిలిప్పీ రెండో అధ్యాయము మనం గమనిస్తే ఆరు ఏడు ఎనిమిది వచనాల్లో ఇందాక నేను చెప్పిన మాటలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. చూడండి, తగ్గింపు, దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదండి. తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి లోకానికి వచ్చాడు తనయుడై ఉన్న యేసుక్రీస్తు ప్రభు. నీ ఇంటిని గుర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది అంటాడు ప్రభు. నిజమేనండి. ఆసక్తితో, ఆశతో తండ్రి అప్పగించిన బాధ్యతాయుతమైన పని, తన కర్తవ్యాన్ని చక్కగా నిర్వర్తించాడు యేసు ప్రభు. మొదటి ఆదాము వలె కాదు, కడమటి కడపటి ఆదాము అయిన మన ప్రభు అలాంటి వాడు కాదు. మొదటి ఆదాము భూ సంబంధి, కడపటి ఆదాము అయి ఉన్న మన ప్రభు పరలోక సంబంధి, ఆత్మ సంబంధి. ఆ మాటలన్నీ భక్తుడు పౌలు తను రాసిన పద్నాలుగు పత్రికలో ఆ మాటలు, కొన్ని పత్రికల్లో ఆ మాటలు మనము గమనించగలమండి. మరికొన్ని మాటలు ఆరాధనకు సహాయకరంగా చదువుకుందాం. ఇదే ఎఫెసీ మూడో అధ్యాయము, ఒకటో అధ్యాయము, మూడు కాదండి, ఒకటో అధ్యాయము, ఇక్కడ కొన్ని మాటలు చదువుకుందామండి. ఆరాధన సహాయకరంగా ఇక్కడ కూడా కొన్ని మాటలు. ఒకటో అధ్యాయము ఎఫెసీ మూడో వచనం నుంచి ఎనిమిది వచనాల మధ్యలోని లేఖనాలు కూడా ఆరాధనకు సహాయకరంగా ఈ మాటలు కూడా చదువుకుందామండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితంగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్ పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకునేను. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఈ కార్యం జరిగించాడండి. కాలము సంపూర్ణమైనప్పుడు, ఈ మాట మనము ఎనిమిదవ వచనంలో గమనిస్తున్నాం. ఎఫెసీ ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనంలో కాలము సంపూర్ణమై ఉన్నప్పుడు జరగ జరగవలసిన ఏర్పాటును బట్టి అన్నమాట గమనిస్తున్నామండి. ఇంకొక చోట మనం గమనిస్తే పక్కనే ఇదే గలతీ పత్రికలో ఈ మాట ఇంకా క్లియర్గా రాస్తాడు. అక్కడ ఇక్కడ ఇక్కడ మనం గమనిస్తున్న మాట ఎనిమిదవ వచనంలో సంపూర్ణమైన కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి అన్నమాట మనం గమనిస్తున్నాం. ఇక్కడ గలతీ నాలుగు నాలుగో వచనంలో ఐదో వచనంలో ఓ మాట వ్రాయబడిందండి. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు, అక్కడ సంపూర్ణము పరిపూర్ణము ఈ రెండు పర్యాయ పదాలు, ఇందులో ఏ వ్యత్యాసం లేదండి. పరిపూర్ణమన్నా సంపూర్ణమన్నా పర్యాయ పదాలు. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపి ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రము కావాలని ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను. చూస్తున్నామండి, యేసుక్రీస్తు ప్రభు కాలం పరిపూర్ణమైనప్పుడు, కాలం సంపూర్ణమైనప్పుడు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకానికి పంపించాడు. ఎందుకు? పాపాత్ములమైన మనల్ని రక్షించడానికి, అపవాది కబంధ హస్తాల నుంచి విడిపించడానికి, పాపమనే జిగటగల దొంగ ఊబిలో కూరుకొని నిస్సహాయ స్థితిలో ఉన్న నిన్ను నన్ను రక్షించడానికి రక్షకుడుగా, విమోచకుడుగా, ప్రభువుగా తన అద్వితీయ కుమారుని దేవుడు లోకానికి పంపించాడు. ఆయన స్త్రీయందు పుట్టి, ఆయన స్త్రీయందు పుట్టి, ఆ మాట మరొక చోట ఉంది, ఎవరైనా చెప్పగలరా? సహోదరులు కావచ్చు, సహోదరీమణులు కావచ్చు, ఓ చోట ఉందండి ఆ మాట. ఆయన స్త్రీయందు పుట్టి. మనం గమనించగలం, మత్తయి సువార్త, లూకా సువార్తలో ఆయన యొక్క జనన విధానం రాయబడి ఉంది. అక్కడ వంశావళి రాయబడింది. మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో వంశావళి, లూకా సువార్తలో కూడా వంశావళి రాయబడింది. ఒక మాట చదువుకుందామండి ఆ మాట. మత్తయి సువార్త గమనిద్దాం ఆ మాటలు. ఆయన స్త్రీ యందు పుట్టాడు అన్నదానికి అక్కడ లేఖనం ఉందండి, చూద్దాం. చూడండి, అక్కడ ఆ పదం ఒక్కటే ప్రత్యేకంగా కనపడుతుంది. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము, ఇక్కడ మనం గమనించగలం. ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో అబ్రహాం కుమారుడు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. ఇక్కడ ఈ ఈ క్రమంలో ఎలా యేసుప్రభు వచ్చాడో రాస్తూ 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 మనం గమనిస్తే కింద కింద మాటలో ఒక మాట పదహారో వచనంలో మనం గమనించగలం. యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను. బాగా గమనించాలి మాట చూడండి. యాకోబు మరియ భర్త అయిన యోసేపును యాకోబు కన్నాడు యోసేపును. ఆమె యందు ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. ఆమె యందు, అక్కడ చూశాం, స్త్రీ యందు ఆయన పుట్టాడు అన్న మాట గమనించాం. ఇక్కడ పురుష ప్రమేయం లేకుండా, చేతి సహాయం లేకుండా తీయబడిన రాయి, అమూల్యమైన రాయి, తృణీకరింపబడిన రాయి, మూలకు తలరాయి ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తు. మీరును సజీవమైన రాళ్ళవలే ఉండుటకు ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుచున్నారు అంటాడు పేతురు. నిజమే కదండి, ఆత్మ సంబంధమైన మందిరంగా నీవు నేను కట్టబడుతున్నాం. ఈ రాతి మందిరం కాదండి, రాతి గోడలు మనం కట్టుకున్నాం, మనము కూడుకొని ప్రభును ఆరాధించడానికి ఆత్మ సంబంధమైన మందిరంగా సజీవమైన రాళ్ళబలి మనం ఉన్నాం. మనం గమనిస్తున్నామండి, నాలుగు దినాలు సమాధిలో ఉన్న లాజర్ని లాజరు బయటికి రమ్మనగానే భౌతికంగా చచ్చిన భౌతికంగా చచ్చిన లాజరు, చనిపోయిన ఆ వ్యక్తి జీవం పూనుకొని బయటికి వచ్చాడు.
కట్లు విడదీయబడ్డాడు. మనల్ని కూడా అపవాది కట్ల చేత బంధింపబడిన వారం, ఆత్మీయంగా మనం కూడా చచ్చిన వారము. కానీ ఆత్మీయంగా చచ్చిన నిన్ను నన్ను మనల్ని సకల మానవాళిని బ్రతికించడానికి ఆయన మాట చేత మనకు విమోచనం కలగలేదండి, మనకు జీవం కలగలేదు. ఆత్మీయంగా చచ్చిన మనల్ని బ్రతికించడానికి తన యేసుక్రీస్తు ప్రభు మరి మన కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు, తన రక్తాన్ని కార్చాడు. ఇది తెలుసో తెలియదు సత్యం. అందుకే ఒక మాట అంటాడు భక్తుడు పేతురు. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. అయితే అక్కడ రాయబడ్డ మాట అక్కడ రాయబడ్డ మాట పితృపార్యపరమైన వ్యర్థ ప్రవర్తన మీరు విడిచిపెట్టినట్లుగా వెండి బంగారం వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్య రక్తం చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత మీరు విమోచింపబడితని మీరు ఎరగరా? జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు. ఎందుకు? మనం మట్టోళ్ళం, మర్చిపోతాం. మరి మరొకసారి మనం గమనిస్తే మరొక చోట మొదటి పేతురు రెండో అధ్యాయము మొదటి పేతురు రెండో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో మన పూర్వపు స్థితి ప్రస్తుతపు స్థితి వ్రాయబడి ఉంది. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఒకనాడు దేవుని ప్రజగా కాక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి. ఒకనాడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి. ఇందును బట్టి నీవు నేను మనము ప్రభువును స్తుతించాలి. ఎక్కడో మరణంలో ఉన్నాం మనం, దూరస్తులం, నేరస్తులం, జీవంలోనికి దాటించాడు. చీకట్లో ఉన్నాం, ఆశ్చర్యకరమైన వెలుగులోనికి దేవుడు నన్ను మనల్ని నడిపించాడు. మన దశ దిశ మార్చాడు. విలువలేని మనకు విలువనిచ్చాడండి. జీరో మన జీవితం, జీరో సున్నా, జీరో లాంటి మన జీవితాల పక్కన సంకై అంకై ఉన్న ప్రభు మన పక్కన నిలవడగా మనకు విలువ. ఎన్ని సున్నాలున్నా ఆ సున్నాలకు విలువ లేదు. అంతే, మన బ్రతుకులు ఎంతమంది ఉన్నా లోకంలో అందరం జీరోలమే. మన పక్కన ప్రభు ఉంటేనే ఆ సున్నాకు విలువ. ఈరోజు నీకు నాకు విలువ క్రీస్తును బట్టి. ఆ క్రీస్తే లేకుంటే నీ బ్రతుకు నా బ్రతుకు సున్నా, గుండు సున్నా. అంతేనండి, అంతే. ఎంతటి ఆధిక్యత ఇచ్చాడండి దేవుడు. లోకంలో ఆయన జన్మించాడు, ముప్పై మూడున్నర సంవత్సరం జీవించాడు. నీ కొరకు, నా కొరకు, మన కొరకు, మన పాపాల కొరకే. ఆయన పాపం చేయలేదు, ఆయన నోట ఏ కపటము కనపడలేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి హింస బెదిరింపక న్యాయంగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. ఎందుకు? మనం మన పాపముల విషయమై చనిపోవాలని, నీతి విషయమై జీవించాలని తానే తన శరీరమందు మన పాపములను మాను మీద మోసుకొనెను.
ఆయన పొందిన దెబ్బల చేత విశ్వసించిన నీకు నాకు మనకు స్వస్థత, విడుదల, విమోచన కలిగింది. ఎక్కడున్నాయి ఈ మాటలు? పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం మనం చదువుకుంటే ఈ మాటలన్నీ కూడా రాయబడి ఉన్నాయి. ఆయన పాపం చేయలేదండి. నీ కొరకు నా కొరకు పాపంగా చేయబడ్డాడు, శాపంగా చేయబడ్డాడు. మనం అక్రమార్కులము, మన కొరకై ఆయన అక్రమార్కులు ఒకటిగా ఎంచబడ్డాడు. మధ్యవర్తిగా మారిపోయాడు, జామీన్కర్తగా మారిపోయాడు, పూటకాపుగా మారిపోయాడు. మనల్ని పక్కకు నెట్టివేశాడు, మన స్థానంలో నిలబడ్డాడు. మన కొరకై నిలువెల్లా గాయపరచబడ్డాడు. మన పాప భారం అంతా కూడా ఆయన భుజ స్కంధాలపైన మోసుకున్నాడు. ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను. ఆ రాజ్యభారంతో పాటు మన పాప భారం కూడా ఆయన భరించాడు. మన శిక్షను సహించాడు. మన కొరకై మన పాపకు మన పాపానికి విమోచన క్రయధనంగా తన రుధిరాన్ని చిందించాడు. ఆయనను ఒక సైనికుడు పొడవగా పక్కలో రక్తము నీరు కారెను రాయబడింది. సువార్తలో ఆ మాట గమనించగలం. యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకై చనిపోయాడండి. లాజరు నాలుగు నాలుగు సమాధిలో ఉండి దుర్గంధం వచ్చింది కాదు. మనం కూడా మన అపరాధముల చేత పాపముల చేత చచ్చిన, ఆత్మీయంగా చచ్చిన నీలో నాలో కూడా దుర్గంధమే. అందుకే ఎఫెసీ ఐదో అధ్యాయం రెండవ వచనంలో క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకై తను తాను దేవునికి అర్పణంగాను బలిగాను అప్పగించుకునేను. నీ కొరకై నా కొరకై ప్రభు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినమైన మృత్యుంజయుడై లేచాడు. ఈ సత్యం, ఈ సువార్త ఆ నోట ఈ నోట మన చెవినపడగా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఒప్పుకొని చేశాడు పాపమును గుర్చి. ఒరే పాపి విరా నీవు, అలాగనే పాపంలో బ్రతుకుతే ఒకనాడు ఆ పాపానికి శిక్ష, రెండవ మరణం, అగ్నిగుండము, పాతాళము. ఇదిగో నీతివంతుడైన యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు చచ్చాడు పాపమును గూర్చి, నీతిని గూర్చి. అదో ఆ నీతివంతుడైన యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించకపోతే, నమ్మకపోతే, రక్షకుడిగా స్వీకరించకపోతే, పాపాలు ఒప్పుకోకపోతే ఇదిగో శిక్ష. ఏ శిక్ష? రోమా రాయబడింది అన్నమాట ఆరు ఇరవై మూడులో రాయబడింది. ఎలా అనగా పాపం వలన వచ్చు జీతము మరణముని రాయబడింది. అయితే క్రీస్తు యేసునందు నిత్య జీవము. రోమా ఎనిమిది ఒకటిలో కూడా రాయబడింది. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. నువ్వు నేను మనం ఉన్నాం, మనకు శిక్ష లేదండి. మరణాన్ని తప్పించాడు, రెండవ మరణాన్ని, పాతాళాన్ని తప్పించాడు, అగ్నిగుండాన్ని తప్పించాడు, అపవాది కబంధస్తాలను విడిపించాడు. పాపం చేయు ప్రతివాడు పాపానికి దాసుడు అని రాయబడింది. దాస్యం నుంచి స్వతంత్రులుగా చేశాడు. ఏదో భారతదేశానికి స్వాతంత్ర్యం తెచ్చిన మోహన్ లాల్ కరంచంద్ గాంధీ, ప్రతి నోటు మీద ఆయన బొమ్మ. గాంధీ జయంతి, గాంధీ వర్ధంతి మనం జరుపుకుంటూ ఉన్నాం. మనల్ని పాపమనే దాస్యమనే కాడి కింద నుంచి స్వతంత్రులుగా చేసిన మన రక్షకుడు ఎంత గొప్పవాడు. ఎక్కడ ఉండాలి ఆయన బొమ్మ? ఆయన ఎలా ఉంటాడో తెలియదు, కానీ వాక్యమే ఆయన.
తెలుసు కదా, యోహాను రాసిన సువార్త ఒకటో అధ్యాయం. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. అదే యోహాను రాసిన సువార్త ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనం. ఆ వాక్యము, ఏ వాక్యము? ఆది యందున్న వాక్యము, దేవుని యొద్ద ఉన్న వాక్యము శరీరధారి అయి కృప సత్య సంపన్నుడుగా మన మధ్య నివసించెను. అక్కడ ఆయన కాదు, ఇక్కడ నివసించాలి. అదండి, ఇక్కడ ఇక్కడ ఉండాలి ఆయన. ఏమిచ్చి ఆయన రుణం తీర్చుకుంటామండి? ఏమిచ్చినా తీర్చుకోలేము. ఈ వెండి నాది, బంగారు నాది, భూమి నాది, వెయ్యి కొండల మీద పశువులు నావి అన్నాడు. నేను నన్ను కూడా కన్నాడు కొన్నాడు. ఏమి ఇవ్వగలమండి? ఏం లేదు నీ వద్ద నా వద్ద, అంతా ఆయనదే. కానీ ఒకటి, కానీ ఆనాడు ఇశ్రాయేలు వలె కాక వాళ్ళు పెదవులతో ఆయన ఆరాధించారు. ఈరోజు నీవు నేను పూర్ణ హృదయంతో, పూర్ణ బలంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో మన దేవుని మనసారా స్తుతించాలి. ఎంత స్తుతించినా ఆయన రుణం తీర్చుకోలేమండి. కుమారుని ముద్దు పెట్టుకునుడి, లేని యెడల తండ్రి కోపించును. కీర్తనలో ఆ మాట రాయబడిందండి. లేదా మూడో కీర్తన రెండో పన్నెండో వచనంలో, లేదా రెండో కీర్తన పన్నెండో వచనంలో, లేదా పదో వచనంలో మాట రాయబడింది. కుమారుని ముద్దు పెట్టుకునుడి, లేని యెడల తండ్రి కోపిస్తాడు. ముద్దు ప్రేమకు సూచన, ఆరాధనకు సూచన. ప్రభుని మనసారా ఆరాధిద్దాం, స్తుతిద్దాం, స్తుతులు చెల్లించుకుందామండి.